జగన్ మామయ్య ఏమో మా రఘురామకృష్ణంరాజుని తన నియోజకవర్గంలో కాలు పెట్టనివ్వలేదు. విధి ఇప్పుడు ఆయనను ఏకంగా డిప్యూటీ స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టింది. జగన్ మామయ్య కూర్చున్న ముఖ్యమంత్రి కుర్చీ పోయింది, ప్రతిపక్ష హోదా పోయింది. దుష్కర్మ ఫలితం ఇక గౌతమ్ రెడ్డి ఊరు వదిలి వెళ్లేలా చేసింది. ఆయన దుష్కర్మ ఫలం ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక ఏదికైనా ఏదేమైనా తప్పదన్నా ఏనాడో ఏ తీరో ఎవరు చెప్పగలరు. అనుభవించుట సిద్ధమన్నా జగనన్న నువ్వు సిద్ధంగా ఉండు, ఇక నీ సమయం వచ్చింది.
ఒక మిమ్మల్ని అడుగు పెట్టనివ్వు అని చెప్పి ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఈరోజు అడుగు పెట్టలేకపోయారు. కర్మ అంత బలంగా ఉంది. యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లతోటి దాదాపు fifty nine point eighty percent vote తోటి గెలిచి మీరు ఎమ్మెల్యేగా వచ్చారు ఉండి నియోజకవర్గం. ఈ రోజున వాళ్ళకి why not one seventy five వాళ్ళ అన్న మాటల దగ్గర నుంచి కానీ ఈ రోజున అడుగు పెట్టడానికి కూడా భయం ఉంది. మిమ్మల్ని ఎదుర్కోవాలంటే భయం. ఎందుకు మనం వ్యవస్థల్ని కాపాడాలి, ఎందుకు రూల్స్ పాటించాలి అంటే మనిషి అధికారం మదం ఎక్కి అహంకారంతో ఉంటే ప్రకృతిలో ఏమీ జరగదు, ఏమి అనుకోవడానికి లేదు. దానికి నిదర్శనమే సభ, దానికి నిదర్శనమే మిమ్మల్ని ఇంత హింస.